దున్నపోతుకు వినతి. నందికొట్కూరు నియోజకవర్గంలోని జూపాడు బంగ్లా మండల కేంద్రంలో అంగన్వాడీ కార్యకర్తలు సిఐటియు నాయకులతో కలిసి వినూత్నంగా దున్నపోతుకు తమ డిమాండ్ పత్రాన్ని అందించి నిరసన తెలియజేశారు. 21 రోజులుగా తాము నిరవధిక సమ్మె చేస్తున్న ప్రభుత్వంలో ఎలాంటి చలనం లేదని అందుకే చలనం లేని ప్రభుత్వ తీరుకు నిరసనగా దున్నపోతుకు వినతిపత్రం ఇచ్చామని ఇప్పటికైనా తమ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చి అంగన్వాడీలకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని వేడుకున్నారు. గౌరవ వేతనం వద్దు, కనీస వేతనం కావాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా అంగన్వాడీలను గుర్తించాలని వారు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మండల నాయకులు పద్మ, శ్రీదేవి మరియు మండలంలోని అన్ని గ్రామాల కార్యకర్తలు, వర్కర్లు పాల్గొన్నారు.
ప్రభుత్వ ఉద్యోగులుగా సిఐటియు జిందాబాద్ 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 జిందాబాద్. కనీస గౌరవ వేతనం మాకొద్దు,
కనీస వేతనం కావాలి, కనీస వేతనం కావాలి,
గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు,
కనీస వేతనం కావాలి,
గౌరవ వేతనం మాకొద్దు,
కనీస వేతనం కావాలి.
సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును జిందాబాద్ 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 జిందాబాద్.
అమలు చేయాలి. అమలు చేయాలి. సిఐటియు జిందాబాద్ సిఐటియు జిందాబాద్.
గౌరవ వేతనం మాకొద్దు,
కనీస వేతనం కావాలి,
గౌరవ వేతనం మాకొద్దు,
కనీస వేతనం కావాలి.
ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించే వరకు పోరాడతాం పోరాడతాం
గుర్తించాలి, గుర్తించాలి. పోరాడతాం పోరాడతాం గుర్తించేంత వరకు పోరాడతాం గుర్తించేంత వరకు పోరాడతాం.
పోరాడతాం పోరాడతాం. ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వ ఉద్యోగులుగా.
గుర్తించాలి, గుర్తించాలి.